లేదు, ఎక్కడ కంగారు పడాల్సిన పని లేదు. వన్ బై వన్ కరెక్ట్ గా జరుపుదాం. అర్థమైందా? ప్రతిపక్ష సభ్యుల దగ్గర ప్రశ్నలు ఉన్నాయి కదమ్మా, మీ దగ్గర రెడీ ఉన్నాయి కదా? ఆన్సర్స్ మినిస్టర్స్ దగ్గర ఉన్నాయి కదా? మీరందరూ మినిస్టర్స్ కదా? ఫస్ట్ సెకండ్ రోలో కూర్చున్న వాళ్ళందరూ మినిస్టర్సే కదా? రైట్. మీరు మేడం దయచేసి ఇంకా మీరు ఎవ్వరు కూడా జోక్యం చేసుకోవద్దండి. ఇంకా మీరు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఫీడింగ్ అంతా అయిపోయింది. వాళ్ళను వాళ్ళ స్వేచ్ఛగా వాళ్ళు యాక్ట్ చేయమనండి. బాగా బ్రేవ్ కాన్ఫిడెంట్ గా ఉండండి. ఖచ్చితంగా మనం అసెంబ్లీలో ఏ విధంగా అయితే జరుపుతున్నామో అదే పద్ధతిలో అదే విధంగా జరపడానికి మనం ప్రయత్నం చేద్దాము. ఎక్కడైనా చిన్న చిన్న ల్యాబ్స్ ఉన్నా కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. పక్కన గిక్కన అడగొద్దు, ఏం చేయొద్దు. ధైర్యంగానే దాని గురించి స్టిక్ ఆన్ కాండి. ఒకవేళ జవాబు రాలేదు తర్వాత సమావేశం తెలియజేస్తాం, అంతే సింపుల్ గా. ఎక్కడ పక్కన వాళ్ళని ఇలా అడగకూడదు. అయితే ముఖ్యమంత్రి గారు వారి దగ్గర ఒక మైకు ఇస్తాము. ప్రతిపక్ష సభ్యుల ఆ మంత్రులకు ఇది మా విద్యుత్ శాఖ మంత్రి గారు దీనికి జవాబిస్తారు అన్నప్పుడు ఇక్కడ ఒక ఎన్సిసి బాయ్ని పెడతాము. ఆ మైక్ తీసుకెళ్లి
అవశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. Thank you.
ఇది ఫస్ట్ సెషన్ కాదు కాబట్టి సంవత్సరం అయింది కాబట్టి.
2000 తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. కారణం మరి మీరు ఎన్నికల హామీగా, ఈ ప్రభుత్వము ఎన్నికల హామీగా అధికారంలోకి వచ్చిన వెంటనే ఐఆర్ ఇస్తాం, పే డివిజన్ కమిషన్ ఇస్తాం అని చెప్పడం జరిగింది. దాదాపు ఈరోజు మరి ఈ మధ్యనే మరి ఉపాధ్యాయులు ఫ్యాప్టో తరఫున 10,000 మంది రాష్ట్ర రాజధానిలో ఒక ధర్నా చేయడం జరిగింది. వాళ్ళకు రావాల్సినటువంటి ఉపాధ్యాయులు కూడా వాళ్ళకు రావాల్సినటువంటి ఏవైతే గ్రాట్యుటీ అంటామో అవి కూడా అందించలేని స్థితిలో ఉన్నది. మరి దీనిపైన గౌరవ మంత్రి గారిని మీ ద్వారా మరి ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులను సంతోషపెట్టేలా ఏదైతే ప్రభుత్వం చేసే కార్యక్రమాలు అమలు చేసేది వాళ్ళే కాబట్టి వాళ్ళ యొక్క సంక్షేమమే మీరు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క సేవలను విస్మరించినారని మేము ఆరోపణ చేస్తూ దీనిపైన మీ ద్వారా గౌరవ మంత్రి గారిని సమాధానం అడుగుతున్నాం.
గౌరవ మంత్రి, రెస్పెక్టెడ్ మినిస్టర్.
గత ప్రభుత్వాలు రివర్స్ పిఆర్సీని వేసిన చరిత్ర కలిగిన ప్రభుత్వాలు మాట్లాడుతున్నాయి. దానికి ఎటువంటి చర్యలు తీసుకుంటారో అనేటువంటి విషయాలను సమగ్రంగా ఆర్థిక శాఖ మంత్రి తెలియజేస్తారని మీ ద్వారా సభకు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ఆర్థిక శాఖ మంత్రి.
గౌరవ స్పీకర్ గారికి నమస్కారాలు. ఈరోజు ప్రతిపక్ష సభ్యులైన ప్రయోజనాలపైన అయితేనేమి వేసిన ప్రశ్నలు అనేవి గత ప్రభుత్వ విధానాల లేదా గత పూర్తిగా దారిలో పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. అందువల్ల కొంత
రవాణా శాఖ మంత్రి, మన స్త్రీశక్తి పథకం ద్వారా, అంటే స్త్రీశక్తి అంటే పిల్లలకు ఫ్రీ కదా, మహిళలకు, దానిపైన ఏం లాభమో తెలియదు, సమస్యలు అయితే వస్తున్నాయి, కండక్టర్ల కొరత, స్త్రీలు అనవసరం, దానిపైన ఏం చర్యలు తీసుకుంటున్నారు, ఇవి మీకు సంబంధించినవి. మీ ఇష్టం. జీరో అవర్ అంటే మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించినది, ప్రిపరేషన్ లేకుండా అడగచ్చు, ఇవి ప్రిపేర్ అయిన క్వశ్చన్స్. నెక్స్ట్ ప్రధాన అంశాలు, వ్యవసాయ రంగంపై చర్చ ఉంటుంది, సంక్షేమ పథకాలపై చర్చ ఉంటుంది, నాలా చట్టం రద్దు, కొత్త వైద్యశాలల ఏర్పాటు, జిఎస్టి సంస్కరణలు, పోలవరం ప్రాజెక్టు, ద్రవ్యోల్బణం, దేవాదాయ ఎక్సైజ్ సంబంధించినటువంటి బిల్లులు, దీనిపైన చర్చ ఉంటుంది. ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ ఎవరున్నారు? మీకు జిఎస్టి పైన ఉంది కదా, ఆ జిఎస్టి పైన చర్చకు వాళ్ళు మాట్లాడచ్చు, నువ్వు మాట్లాడచ్చు.
సంతృప్తి చెందారా?
అధ్యక్ష, అరచేతిలో వైకుంఠం చూపిస్తానంటున్నారు. అసలు సమస్యను పక్కదోవ పట్టించి ఎప్పుడు అది సమాధానం కాదు అధ్యక్ష. మీ ద్వారా గౌరవ మంత్రివర్యులు చేసినటువంటి సమాధానం మాకు నచ్చలేదు. ముఖ్యంగా పే రివిజన్ కమిషన్ లేదు, డిఏ లేవు, కనీసం చనిపోయిన తర్వాత మట్టి ఖర్చు కూడా చెల్లించలేని పరిస్థితుల్లో మీ ప్రభుత్వం ఉన్నారు అధ్యక్ష. కాబట్టి ఈ యొక్క సమాధానం నచ్చలేదు. కాబట్టి మేము మా సభ్యులు ఈ యొక్క సమాధానం నచ్చలేదు మేము.
ఉచిత బస్సు ఇచ్చారు ఆడవాళ్ళకి, కానీ ఆడవాళ్ళు ఉచిత బస్సులో సుఖంగా ఇంటికి వస్తారు అనే నమ్మకం లేదు. కాబట్టి దీనికి తీసుకుంటున్న చర్యలు ఏమిటి వాళ్ళు తెలియజేయగలరు?
రోడ్డు భవన శాఖ మంత్రి గారు.
మాట్లాడే హక్కు వాళ్ళకి లేదనుకుంటున్నా అధ్యక్ష నేను. ఎందుకంటే గత ప్రభుత్వంలో మీరు చూసింటారు, 5 సంవత్సరాలు ఏ మాత్రం వాళ్ళు రోడ్ల గురించి ఆలోచన చేసిన పాపాన పోలేదు. అంతేకాకుండా కొన్ని చోట్ల ఏదేమో ఊర్లు ఊర్లకు స్విమ్మింగ్ పూల్ వచ్చినాయని చెప్పేసి కూడా మనము వాట్సాప్లో చూస్తూ ఉన్నాం. స్విమ్మింగ్ పూల్లో మా ఊర్లో స్విమ్మింగ్ పూల్ వచ్చిందని చెప్పేసి మాట్లాడే ఆలోచన కూడా చేస్తూ ఉన్నాం. అయినప్పటికీ గత ప్రభుత్వంలో జరిగినటువంటి రోడ్ల పైన కొంతమంది అయితే గాలాలు వేసి చేపలు పట్టడం కూడా మనం గమనించిన అధ్యక్ష. వాళ్ళు రోడ్ల గురించి మాట్లాడే హక్కే లేదు అధ్యక్ష నా ఉద్దేశం అయితే.
అధ్యక్ష, అప్పుడు మేము తగు చర్యలు తీసుకొని వాటిని నిర్మించడం జరిగింది. వీరు వచ్చి 1.5 సంవత్సరం అయ్యింది. ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ కాదు, చెరువులు చూస్తున్నాం అధ్యక్ష.
లేదు అధ్యక్ష, వారు చెప్పిన మాట అవును,
మీ సమాధానం. ఒకప్పుడు రోడ్లు ఉండేవి, రోడ్లకు గుంతలు ఉండేవి, గుంతలు బావులు.
ఇటీవల రవాణా శాఖ మంత్రి అయినటువంటి వాళ్ళు తగు చర్యలు చేసి ప్రతి ఊరికి రోడ్డు ఇవ్వడం అనేటువంటి జరిగింది, మనం గమనిస్తా ఉన్నాం. అంతేకాకుండా చర్యలు కేటాయిస్తా ఉన్నాం, బడ్జెట్ కేటాయించాం. అదేవిధంగా రాబోయే కాలంలో ప్రమాదాలు జరగడం అనేటువంటి చాలా రకాల కారణాలు ఉంటాయి. రోడ్లు బాగలేకపోవడం ఒకటి ఉండొచ్చు, ట్రాఫిక్ పెరగడం కావచ్చు, జనాభా అనేటువంటిది సంవత్సరం సంవత్సరం పెరుగుతూ ఉంది. తర్వాత ప్రజల సౌకర్యాల కోసం అని చెప్పేసి కార్లు అవి ఎక్కువగా వెహికల్స్ రోడ్డు పైన వస్తూ ఉన్నాయి. కానీ రోడ్లు సరైనటువంటి వైడనింగ్ లేకపోవడం కారణం కూడా రోడ్డు ప్రమాదాలకు కారణమవుతూ ఉన్నాయి. దానికి మేము చర్యలు అయితే చేపడతా ఉన్నాం. అందుకు అనుగుణంగా మేము ఈ మధ్య కాలంలో కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి అనేకమైనటువంటి హైవేలను
అలాంటి కాలేజీలో విద్యార్థులకు సీట్లు కేటాయించక వారికి మనోవేదన కలిగిస్తున్నారు. ఇది రాజకీయ దురుద్దేశం కాదా అని ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష.
దీనిపై, ఈ ప్రశ్నపై అధికార పక్ష వివరణ ఏ విధంగా ఉందో తెలియజేయండి.
మా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఇస్తాడని చెప్పి.
ప్రభుత్వం ఎప్పటి నుంచో సింగపూర్, జపాన్ ఈ టెక్నాలజీని చెప్పడమే తప్పిస్తే.
నేను చెప్తాను సార్, బెస్ట్ ప్రాక్టీస్ ఎక్కడ ఉన్నా కూడా మేము తీసుకోవాలి అధ్యక్ష. ఎక్కడైతే బెస్ట్ ప్రాక్టీస్ ఏ state ఉన్నా కూడా Okay అధ్యక్ష.
Okay, okay, all right.